వరుసగా అన్ని సినిమాలు మీరే చేస్తున్నారు కదా, సో ఇన్ని ఎన్ని పాటలు చేశారు ఇందులో?
దీనిలో two songs.
Two songs.
Yes.
ఇందులో అంటే డిఫరెంట్, ఇంతకుముందు కమర్షియల్ సినిమా డిఫరెంట్, మనం ఇది కమర్షియల్ సినిమా, బట్ దీని థీమ్ మించింది ఇది.
ఇది కూడా కమర్షియల్. కమర్షియల్ మించింది ఇది.
బాహుబలి రేంజ్ సినిమా.
ఆ, అంతే.
అంటే ఇందులో ఎలా చూడొచ్చు పవన్ కళ్యాణ్ గారిని? అంటే ఒక ఎమోషనల్ రోల్ మనం ఎక్స్పెక్ట్
అది తెలీదు, కథ పరంగా తెలీదు. సాంగ్ వరకు అయితే super, full energy, full style, full swag. అసలు థియేటర్లో కూర్చోరు నాకు తెలుసు, అది చెప్పగలుగుతా.
అంటే పవర్ఫుల్ రోల్ ఇంతకుముందు
పవర్ఫుల్ రోల్ కదా డెఫినెట్గా. అసలు లేనిది అన్ని ఎందుకు చేస్తారు? థియేటర్లో చూడండి, ఇప్పుడు చెప్పడం కంటే అక్కడ చూస్తూ ఆనందించండి.
ఇక్కడ మన పెర్ఫార్మెన్స్ ఏమైనా ఉందండి ఇప్పుడు?
లేదు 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 లేదు, ఈవెంట్కి వచ్చాను నేను. లేదు లేదు, పర్ఫార్మెన్స్ ఏం లేదు. Thank you, thank you.
వరుసగా అన్ని సినిమాలు మీరే చేస్తున్నారు కదా, సో ఇన్ని ఎన్ని పాటలు చేశారు ఇందులో?
దీనిలో two songs.
Two songs.
Yes.
ఇందులో అంటే డిఫరెంట్, ఇంతకుముందు కమర్షియల్ సినిమా డిఫరెంట్, మనం ఇది కమర్షియల్ సినిమా, బట్ దీని థీమ్ మించింది ఇది.
ఇది కూడా కమర్షియల్. కమర్షియల్ మించింది ఇది.
బాహుబలి రేంజ్ సినిమా.
ఆ, అంతే.
అంటే ఇందులో ఎలా చూడొచ్చు పవన్ కళ్యాణ్ గారిని? అంటే ఒక ఎమోషనల్ రోల్ మనం ఎక్స్పెక్ట్
అది తెలీదు, కథ పరంగా తెలీదు. సాంగ్ వరకు అయితే super, full energy, full style, full swag. అసలు థియేటర్లో కూర్చోరు నాకు తెలుసు, అది చెప్పగలుగుతా.
అంటే పవర్ఫుల్ రోల్ ఇంతకుముందు
పవర్ఫుల్ రోల్ కదా డెఫినెట్గా. అసలు లేనిది అన్ని ఎందుకు చేస్తారు? థియేటర్లో చూడండి, ఇప్పుడు చెప్పడం కంటే అక్కడ చూస్తూ ఆనందించండి.
ఇక్కడ మన పెర్ఫార్మెన్స్ ఏమైనా ఉందండి ఇప్పుడు?
లేదు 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 లేదు, ఈవెంట్కి వచ్చాను నేను. లేదు లేదు, పర్ఫార్మెన్స్ ఏం లేదు. Thank you, thank you.